mamidada లో gurupournami వేడుకలకు ద్వారంపూడి వెంకటరెడ్డిచే అంకురార్పణ. kakinada జిల్లా పెదపూడి మండలం గొల్లలమామిడాడ బోడావారి వీధిలో వెలిసిన శ్రీ అభయ గణపతి ఆలయంలో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి saibaba వారికి వ్యాస పూర్ణిమ సందర్భంగా gurupournami వేడుకలకు అమ్మిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీ ద్వారంపూడి వెంకటరెడ్డి chintapandu గారిచే ఉదయం 6:35 ప్రత్యేక పూజల అనంతరం ప్రారంభించారు. అంకురార్పణగా పుస్తక పూజా కార్యక్రమం నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా gurupournami వేడుకలకు ముందు అంకురార్పణ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని బాబా ఉత్సవ కమిటీ కన్వీనర్ ద్వారంపూడి యువరాజారెడ్డి తెలిపారు. gurupournami రోజున తెల్లవారుజామున సేజ్ హారతి, మేలుకొలుపు అనంతరం బాబాకు ప్రత్యేక మహాభిషేకం, సహస్రార్చన, పంచహారతి నిర్వహించడం, గ్రామ వీధుల్లో పురవీధుల్లో బాబావారి రథోత్సవం, మధ్యాహ్న హారతి అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం, సాయంత్రం ధూపుహారతి, శ్రీ అభయ గణపతి భజన భక్త బృందం శ్రీ మేడపాటి saibaba రెడ్డి గారిచే ప్రత్యేక భజన కార్యక్రమాలు, రాత్రికి సేజ్ హారతి, పవళింపు సేవ నిర్వహించడం జరుగుతుందని యువ రాజారెడ్డి తెలిపారు. కార్యక్రమంలో భక్తులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం చంద్రపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. క్షేత్రమన్నాకం అగ్రే సర్వదేవానాం వక్రతుండం చ ఏకదం జయం కృతం విశ్వంగాక్షం గజవక్త్రం చతుం చూపించేయండి. ఓం ప్రాణాయ నమః, ఓం అపానాయ నమః, ఓం జ్ఞానాయ నమః, ఓం ఉదాన పూతో నేను ఓం ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో చూపించి అక్షంతలో పువ్వు చేత్తో పట్టుకోండి. సమే కామాం కామ కామ కామేశ్వరో వైశ్రవణదాతు కుబేర దేవాత్తాన్ ధర్మాన్ పూర్వే సాధ్య.